చేతి వాటానా తీయబడినటువంటి రాయి ఇంకెవరో కాదు, నువ్వు నేను. యేసు ప్రభువు యొక్క రాజ్యమును గురించి మాట్లాడుతున్నారు. యేసు ప్రభువు స్థాపించే రాజ్యము విమతములు ఉన్నటువంటి ఇలాంటి విభజించి పాలించేటటువంటి ఇలాంటి సంస్కృతులను చిన్నాభిన్నం చేస్తుంది. మీరు మా దేశాన్ని మా దేశాన్ని నాశనం చేశారు, మా సంస్కృతిని నాశనం చేశారు. అవును, మేము ఆ సంస్కృతిని నాశనం చేశాం. చిన్నపిల్లలను చంపే సంస్కృతిని నాశనం చేశాం, అందుకే బ్రతికున్నాం. ఆడవాళ్లకు బట్టలయ్యొద్దు అన్నటువంటి సంస్కృతిని నాశనం చేశాం, అందుకే బ్రతికున్నాం. నీకు నువ్వు మనిషివే కాదా అన్నటువంటి సంస్కృతిని నాశనం చేశాం, అందుకనే డిగ్నిటీని పంచిపెడుతున్నాం. నీకు అన్నం పెట్టేదేంద్రా, మా ఇంట్లో గొడ్డు చేస్తుంది, దాన్ని ఈడ్చుకొని పో, ఒక సంవత్సరం అదే నీకు జీతం, దానిపైన తోలు తీసి నాకు చెప్పులు చేయి, నువ్వు చేయకపోతే ఎవడు చేస్తాడు అన్న సంస్కృతిని నాశనం చేశాం, చేస్తూనే ఉంటాం. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఇది క్రైస్తవ సంఘం బ్రతికే ఉంది సోదరులారా. మనం బ్రతికి ఉండాలి. ఎందుకు బ్రతికి ఉండాలి అని అంటే ఇలాంటి ఇనుమును, ఇత్తడిని, వెండిని, బంగారమును తుత్తునీలుగా చేయటం చేయాలి అని అంటే కేవలము అరవై ఆరు పుస్తకాలు ఉన్నటువంటి ఈ బైబిల్ భావజాలం మాత్రమే ఉపయోగపడుతుంది, ఇంకేది ఉపయోగపడదు. ఉదయం చెప్పాను, పద్దెనిమిది వందల ఐదులో మొదలు పెట్టినటువంటి లండన్ మిషనరీ సొసైటీ వాళ్ళ స్కూల్స్, ఆ తర్వాత బాప్టిస్ట్ మిషనరీ వాళ్ళ స్కూళ్లు, ఆ తర్వాత జీడీఎం వాళ్ళ స్కూళ్లు, ఆ తర్వాత మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా దేశం యావత్తు ఒకానొక సమయంలో ప్రభుత్వం స్థాపించిన స్కూళ్లతో పోలిస్తే ప్రభుత్వం స్థాపించిన స్కూళ్లు కేవలం ఇరవై ఎనిమిది శాతం అయితే మనం స్థాపించిన స్కూళ్లు డెబ్బై ఎనిమిది శాతంగా ఉండేవి. బ్రతికి ఉన్నాం, బ్రతికి ఉంటాం. అయితే ఎలా బ్రతికి ఉంటాం? చరిత్ర తెలుసుకోవాలి. చరిత్ర తిరిగి పునరుద్ధరి పునరావృతం కాకుండా ఉండాలి అనంటే చైతన్యవంతం వంతులం కావాలి. చైతన్యవంతులం అయిపోయి కేవలము యేసు ప్రభువును డబ్బాలో బంధించకుండా ప్రతి రంగములోనూ యేసు ప్రభుత్వాన్ని చాటాలి. యేసు క్రీస్తు రాజు అన్న విషయాన్ని తెలియజేయాలి. పాలకులతో పని చేయగలగాలి, అడ్మినిస్ట్రేటర్లతో పని చేయగలగాలి, పోలీసు వ్యవస్థలో పని చేయగలగాలి, న్యాయ వ్యవస్థలో పని చేయగలగాలి. అలా మిషనరీలు పనిచేశారు గనకనే ఇన్ని చట్టాలు తీసుకుని రాగలిగారు, ఇంత దేశంలో మార్పును, సంస్కరణను తీసుకుని రాగలిగారు. వాళ్ళు ఎంచితే చేతికి వేళ్లతో లెక్క పెడితే ఒక వంద మంది ఉంటారా? దేశాన్ని తలక్రిందులు చేశారు. ఇక్కడే కూర్చున్నాం ఒక ఐదు వందల మంది. మనం ఏం చేయగలం? నేనేం చేయలేను, నేను సామాన్యుణ్ణి అని అనుకుంటారు అని చెప్పే రాబర్ట్ టోర్పే గారి గురించి చెప్పారు. సామాన్యుడు చచ్చిపోయేంత వరకు పోరాడాడు. ఆయన చనిపోయిన తరువాత ఎల్ఎస్లీ వరకు ప్రజలు వచ్చి పనిచేస్తూనే ఉన్నారు. ఒక విత్తనం నాటబడితే మహావృక్షం అవుతుంది. క్రైస్తవ సంఘమా, మనం చేయగలిగింది ఏమిటి అని అంటే, what do we do now? మనకు మనం చరిత్ర తెలుసుకున్నాం, సంఘటితం అవ్వాలి. మనకంటూ ఒక ఫోకస్ ఉండాలి. మన ఫోకస్ లో మన చర్చ్ బడ్జెట్ లో ఒక ఐఏఎస్ ను తయారు చేయగలగాలి. మన చర్చ్ బడ్జెట్ లో ఒక ఐపీఎస్ ను తయారు చేయగలగాలి. మన చర్చ్ బడ్జెట్ లో ఒక జడ్జిని తయారు చేయగలగాలి. మన చర్చ్ బడ్జెట్ లో వీలైతే ఒక పాలిటీషియన్ రైజ్ చేయగలగాలి. నీతిని, న్యాయమును, కనికరమును ప్రేమించడం, దీన మనస్సు కలిగి యెహోవా ఎదుట నడుచుకోవటం, అలాంటి నాయకులను మనం రైజ్ చేయగలగాలి. సామాజిక స్పృహ కలిగినటువంటి సంఘాన్ని కట్టగలగాలి. నాలుగు గోడల మధ్య కేవలము పాటలు పాడుకునే సంఘము కాదు. తలలు మనకు వైద్యం రావద్దు, మనకు విద్య రావద్దు, మనం ఆరోగ్యంగా ఉండొద్దు, మనం తినద్దు, మనం కట్టుకోవద్దు, మనకు భూమి ఉండద్దు.
ఇది నాయన ఇంక్విజిషన్. బయటోడు ఎవడో ఎక్కడో పుట్టొచ్చి వాడు ఇక్కడ ఇక్కడ కుష్ఠరోగై చచ్చిపోతున్నాడంటే వాడిని కౌగిలించుకుని వాడిని చేతిలో ఎత్తుకుని ఇంటికి తీసుకుపోయి వాడికి ఇంత ముద్ద అన్నం పెట్టి సరేరా నా దగ్గరుండ్రా నాయనా అని చెప్పి వాడికి ఒక చిన్న ఇల్లు ఇస్తే, నువ్వు మా ఊర్లో కుష్ఠరోగుని బాగా చేస్తావా అని చెప్పి మామూలు మామూలుగా జై బజరంగబలి అని వచ్చి వాళ్ళ వాళ్ళ ఇద్దరు చిన్నపిల్లలను వాడిని ఆయనను తీసుకొని పోయి ఒక కారులో పెట్టి కాల్ చేశారు చూసారా, అది ఇంక్విజిషన్. కుష్ఠరోగులకు వచ్చి సేవ చేస్తానంటే ఇంక్విజిషన్ అవుతుందా? బుద్ధుండద్దు ఆలోచించనికి. ఏమంటారమ్మా? కుష్ఠరోగులకు వచ్చి హత్తుకుని వాళ్ళ ఇంటికి తీసుకెళ్లి వైద్యం చేస్తే అది ఇంక్విజిషన్ అవుతుందా? లేకపోతే నువ్వు మా కుష్ఠరోగులకు వచ్చి మేమున్నాం ఇక్కడ, మే వాళ్ళు అట్లే వాళ్ళ కర్మ, వాళ్ళు అట్లే చావాలి, నువ్వెవడు వచ్చి చేయడానికి అని చెప్పి వాళ్ళని కాల్ చేస్తే అది ఇంక్విజిషన్.